అన్నగారు,
మీరు ఏమైనా గాడిద పనులు
Sir sir
మాట్లాడనివ్వండి,
ఆపుతున్నారా?
sir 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 ఒక
ఎందుకు
ప్రజలు వినాలి
విషయం
అడుగుతున్నారు గవర్నమెంట్ వాళ్ళు?
కదా, ప్రజలు వినాలి కదండి.
పై ఒక మోహన్ గారు మోహన్ గారు ఒక విషయం చాలా బీఆర్ఎస్
సార్
లేదు, మీరు మాట్లాడే
రామ్మూర్తి
సార్ సార్
విధానం బాగలేదు.
గారు చాలా క్లియర్గా అన్నారు. ఏ పార్టీ పార్టీలకు అతీతంగా బీజేపీ కానివ్వండి, కాంగ్రెస్ కానివ్వండి, ఈవెన్ బీఆర్ఎస్ కానివ్వండి, ఎక్కడైతే తప్పు చేశారో వారికి సంబంధించిన కూల్చివేతలు జరగవలసిందే అని చెప్పారు.
నేనేమంటున్నా సార్, ప్లీజ్ సార్, నేనేమంటున్నా సార్, నేనే సార్ ఒక్క విషయం సార్, సార్
ఇంకొక విషయం సార్ ప్లీజ్, నేను ఒక యాడ్ చేయదలుచుకున్నాను. అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూల్చివేతలు జరుగుతున్నాయి, సరే సరే, కాకపోతే కాంగ్రెస్కు సంబంధించిన కొంతమంది నాయకుల ఇండ్లను మాత్రం ముట్టడం లేదు కదా. కాంగ్రెస్కు నాయకులకు సంబంధించిన కొంతమంది స్థలాలు ఎవరైతే కబ్జా చేసుకొని అక్కడ కట్టడాలు జరిపారో ఆ చెరువు ఎఫ్టీఎల్ బఫర్ ల్యాండ్లో అక్కడ కూడా కట్టడాలు ఖాళీ నోటీసులు ఇచ్చారు, దాని తర్వాత ఊల్చుకారు కదా. కానీ ఒక విషయం అందులో ranganath గారు చాలా క్లియర్గా చెప్పారు, కోర్టుకు సంబంధించిన విషయం దీనిలో వర్తించదు. ఎప్పుడైతే కూల్చివేతలకు సంబంధించిన ఒక విషయం వచ్చిందో అప్పుడు ranganath గారు చాలా క్లియర్గా ఏం చెప్పారంటే కోర్టు దీని మీద స్పందించలేదు, ఎక్కడైతే అక్రమాలు జరిగాయో దాన్ని కూల్చివేలు చెప్పారు, ఎక్కడైతే పేదలకు సంబంధించినదో అక్కడ కూల్చేస్తున్నారు, ఉన్నత వర్గాలకు సంబంధించిన బాగా పైసలు ఉన్న డబ్బులు ఉన్న దగ్గర మాత్రం వెళ్ళటం లేదని ఒక వాదన ఉంది. దీని మీద మోహన్ గారు మీరేమంటారు?
సార్ ఇగో ఇదే మీ ఇగో ఇదే తప్పుడు సంకేతాలు వెళ్తాయండి, దీనివల్లే నేను అనేది నేనేమంటున్నా, యా ప్లీజ్, నేను మాట్లాడుతున్నప్పుడే డిస్టర్బ్ చేశారు కదా sir.
ఎస్, నేను తప్పుడు సంఖ్యలు కాదు సార్, ఇప్పుడు నేను ఖచ్చితంగా అడుగుతున్నాను, మీ సమాధానం చెప్పండి అంతే. Yes sir, yes sir, please carry on.
నేను నేనేమంటున్నాను సార్, ప్రభుత్వం అనేది ఒక చిత్తశుద్ధితో తీసుకున్నటువంటి పని ఇది. దీనికి దీనికి ప్రతిపక్షాలు మద్దతు ఇస్తాయా లేకపోతే వ్యతిరేకిస్తాయా, వాళ్ళ వాళ్ళ సిద్ధాంతం ఏంది, వాళ్ళు ఏ స్టాండ్ మీద ఉన్నారు అనేది వాళ్ళు క్లియర్ కట్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంటుంది ఒకటి.
నమ్ముతున్నా ఎగ్జాక్ట్లీ,
రెండవదండి, ఇక్కడ ఇంతకుముందు అన్నగారు అన్నట్టు, టీఆర్ఎస్ నాయకులు గారు అన్నట్టు తన్నా మిన్నా భేదం లేదండి. పేదవాళ్ళకి కూడా కొడుతున్నారు, పెద్దవాళ్ళకు కూడా. ఒకటి తప్పుడు ఇష్యూలు ప్రజల్లోకి తీసుకెళ్లి ఇది రాంగ్ సంకేతాలు వెళ్ళడం వల్ల ప్రజ గవర్నమెంట్ మీద ఒక నెగిటివ్ ఇంపాక్ట్ తీసుకురాలే ప్రయత్నం BRS పార్టీ బాగా గట్టిగా ప్రయత్నిస్తుంది. కానీ నేను ఒక విషయం చెప్తా, రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో ఇదే తెలంగాణ రాష్ట్రంలో ఒక విపత్తు, వర్షం వచ్చి విపత్తు జరిగినప్పుడు hyderabad అంతా అతలాకుతలం జరిగిందండి. దాంట్లో hyderabad సగం మునిగిపోయింది. దానికి అప్పుడు ప్రకృతి జరిగింది కాబట్టి ప్రకృతి తప్పనికి లేదు, మనం చేసిన తప్పిదాల వల్లే కదా hyderabad ఆ రోజు మునిగింది. దాన్ని సరే పాలకులు ఎవరు పాలిచ్చారు, ఎట్లా అయింది, that's different. ఎవరో ఒకరు మార్పు తీసుకొచ్చి hyderabad కోటి కోటిన్నర మంది నివాసం ఉన్నటువంటి hyderabad మహానగరం మెట్రో సిటీ పాల సిటీని అభివృద్ధి చెందాలి, భారతదేశంలోనే ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని ఒక మంచి సంకల్పం తీసుకున్న నిర్ణయం ఇది. దీంట్లో ఎక్కడ రాజకీయాలకు స్థావరాలు లేనే లేవు. నేను మళ్ళీ మీ టీవీ ఛానల్ ద్వారా మన మిత్రుల ముందర చెప్తున్న కరాఖండిగా, తన మన నీ ఇల్లు నా ఇల్లు వానిల్లు ఉన్నోంది లేనోంది అనేది అబద్ధం అండి. ఎవరిదైనా పర్వాలేదు, అది ఉన్నది ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఎఫ్టీఎల్లో ఉందంటే కొట్టేయాల్సిందే, అది నీది నాది అని ప్రసక్తే లేదండి. అది బాగా గుర్తుపెట్టుకోవాలి. కేవలము ఒకరిద్దరు ఏదో ఒక ఎగ్జాంపుల్ పట్టుకొని మొత్తం రాష్ట్రం hyderabad లో అదే జరుగుతుంది అనేది తప్పుడు సంకేతాలు ప్రజల్లోకి వెళ్తే నా భావన అండి. దయచేసి అర్థం చేసుకోండి. ఇది ఒక మంచి సంకేతం, ప్రజలకు మంచి చేయాల్సిన కల్పన. మీ అందరి సహాయ సహకారం కూడా మాకు అవసరము, మీడియా మిత్రులు అవసరము, ప్రతిపక్ష నాయకులు అందరం కలిసి కోటిన్నర ప్రజలకి ఒక మంచి చేద్దాం.
ఖచ్చిత ఖచ్చితంగా Four sides TV Hydraa చేస్తున్న ఈ కార్యక్రమానికి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా డెఫినెట్గా మేము సహకరిస్తాము.
రేపు వానలు వచ్చినా విపత్తు వచ్చినా ఒక్క నిమిషం.
మీరు దానికి ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఇంత ఇంత ఇంచు మాత్రం కూడా మీరు అనుమానవలసిన పడవలసిన అవసరం లేదు. Four sides T V with the Hydraa, but at the same time Hydraa చేస్తున్న కూల్చివేతలకు సంబంధించిన పేద పల